అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన అసెంబ్లీ అభ్యర్థిని వరదారెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మనం చేస్తున్నాం. అయితే కార్యకర్తలు కార్యకర్తలు కూడా ఈ తెలుగుదేశం పార్టీ బతికేది నాయకులతో కాదు, ఎమ్మెల్యేలతో, మాజీ ఎమ్మెల్యేలతో కాదు. తెలుగుదేశం పార్టీ బతికేది కార్యకర్తలతో బతుకుతూ ఉంది. కార్యకర్తల త్యాగం కానీ, కార్యకర్తల యొక్క నిజాయితీ కానీ, వాళ్ళ అంకిత భావమే తెలుగుదేశం పార్టీ పార్టీని నాలుగు దశాబ్దాలుగా నిలబెట్టింది. ప్రొద్దుటూరులో అయితే అంతకంటే ఎక్కువగా పార్టీని కాపాడింది నాయకులే. ఎందుకంటే నాయకులకు ఎవరికైనా సరే నాయకులకు వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ యొక్క సీనియారిటీని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి ప్రజాబలాన్ని బట్టి, వాళ్ళు కోల్పోయినటువంటి విషయాలను బట్టి వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది.